WhatsApp ని కంప్యూటర్లో ఎలా వాడాలనేది ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. WhatsApp ఓపెన్ చేయగానే పైన కార్నర్లో 3 డాట్స్ కనబడితే సో అది ఆప్షన్ అనమాట. సో దాన్ని క్లిక్ చేయగానే థర్డ్ ఆప్షన్ వచ్చేసరికి WhatsApp వెబ్ అని మనకి ఒక ఆప్షన్ కనబడుతుంది. సో అది క్లిక్ చేయగానే మనకి ఆ పైన visit web.whatsapp.com అని మీకు పైన కనబడుతూ ఉంటుంది. సో మనం ఫస్ట్ మనం ఏదైతే కంప్యూటర్ వాడుతున్నామో ఆ కంప్యూటర్లో ఆ బ్రౌజర్లోకి వెళ్ళి మనం ఆ సైట్లోకి మనం వెళ్ళాలన్నమాట. ఆ URL మనం టైప్ చేసినట్టయితే ఆ వెబ్సైట్లోకి మనం వెళ్తాం. సో ఆల్రెడీ నేను వెళ్ళున్నాను. సో మీరు ఇక్కడ చూడవచ్చు, నేను ఆల్రెడీ ఆ వెబ్సైట్లోకి వెళ్ళున్నాను కాబట్టి అక్కడ మనకి ఒక బార్ కోడ్ అనేది కనబడుతూ ఉంటుంది. మన ఈ మొబైల్లో బార్ కోడ్ స్కానర్ అనేది ఒకటి రన్ అవుతూ ఉంటుంది. సో ఈ బార్ కోడ్ని మనం ఈ స్కానర్ కనుక లింకప్ చేస్తుంటే ఇవి సింక్ అయ్యి మనకు ఏదైతే WhatsApp యూజ్ చేస్తున్నామో ఆ WhatsApp ని మనం సిస్టంలో కూడా చూసుకోవచ్చు అన్నమాట. సో మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా చూసారుగా, ఈ విధంగా మనం WhatsApp ని మన సిస్టంలో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఏదైతే గ్రూప్స్ అయితే మనకి ఉన్నాయో గ్రూప్స్ని కానివ్వచ్చు, లేదా ఫ్రెండ్స్ కానివ్వచ్చు, ఎక్కడి నుంచో మనం మెసేజ్లు పంపించవచ్చు. మన గ్రూప్స్ కూడా ఇక్కడ యాక్టివ్గా ఉంటాయి. సో ఇక్కడ చూసాక టర్న్ ఆన్ డెస్క్టాప్ నోటిఫికేషన్ అనే ఒక ఆప్షన్ కనబడుతుంటుంది. సో దీన్ని క్లిక్ చేసినట్టయితే మనకి నోటిఫికేషన్స్ అనేవి మన సిస్టంలో కూడా వస్తూ ఉంటాయి. సో ఈ మనం ఇక్కడ నుంచే
కంట్రోల్ చేయొచ్చు, ఇక్కడ నుంచే మనం మెసేజ్లు కూడా పంపించుకోవచ్చు అన్నమాట. Thank you.